మరి ఈ రోజు మరి పవిత్రమైన పండుగ మరి ఈదుల కట్టెపల్లి గ్రామం లోపట మరి ఆ మహాత్మురాలు మరి పెండాల వీరమ్మ గారి దినకరము రోజున మరి కథేపించే దాతలు ఎవరనగా మరి బిడ్డలు అల్లుళ్ళు మరి తక్కెటి సుగుణ అల్లుడు గల్లా క్రీస్తుశేషులు చెల్మారెడ్డి, కేతిరెడ్డి సత్యవ్వ, వీరారెడ్డి బిడ్డ అల్లుడు, రెడ్డి భాగ్యలక్ష్మి, సీతారామరెడ్డి బిడ్డ అల్లుడు, దాంసాని శ్రీలత రాధాకృష్ణారెడ్డి మరి మనవడు మనవరాలు, ముప్పిడి మంగ రాకేష్ రెడ్డి మరి మనవడు మనవరాలు, అజ్జల కనకవ్వ మోహన్ రెడ్డి బిడ్డ అల్లుడు, మరి ముదిగంటి సత్యవ్వ రాజిరెడ్డి బిడ్డ అల్లుడు, తక్కెడి కీర్తి మరి తరుణ్ తేజారెడ్డి మరి మనవడు మనవరాలు, మరి బిడ్డలు అల్లుళ్ళు తక్కెడి సుగుణ మరి అల్లుడు గల్ల చెల్మారెడ్డి, కేతిరెడ్డి సత్యవ్వ మరి వీరారెడ్డి, రెడ్డి భాగ్యలక్ష్మి, సీతారామరెడ్డి మరి దాంసారి దాంసాని శ్రీలత రాధాకృష్ణారెడ్డి మరి ముప్పిడి మంగ ముప్పిడి మంగ రాకేష్ రెడ్డి రాకేష్ రెడ్డి అజ్జల కనకవ్వ మరి మోహన్ రెడ్డి మరి ముదిగంటి సత్యవ్వ రాజిరెడ్డి తక్కడి కీర్తి తరుణ్ తేజారెడ్డి వీళ్ళందరూ ఏకాసులాయి రామనామ స్మరణ జరుపుతున్నారు. ఓ రామ రామ, నువ్వెక్కడెళ్ళిపోతివే అమ్మా. ఓ మనవడా రాకేశు రెడ్డి, ఓ మనవడా రాకేశు రెడ్డి, నా మనవరాల మంగవ్వ, నేనెళ్ళిపోతున్నా బిడ్డో, మీ వీరమ్మ లేదు అని నువ్వు నా దొవ్వ చూడవకు రాకేశు రెడ్డి.
ఇస్తాడు ఐదు వేలు పదహారు వేలు ఇస్తాడు మళ్ళా.
ఓ తల్లి వీరమ్మ, ఇడికి బల పన్నెండు రోజులు గడిచిపోతున్నాయి, నీ మాట మాకు వినిపిస్తలేదే. నీది బంగారి నీ ముఖము మీది బండల్లో కలిసిందా అని వీరమ్మ, నీది ఆత్మగల్ల గుణమ్మా, నువ్వు అడవి నీళ్ళు కట్టిన వానే చుట్టాలు బాంధవులు నిన్ను చూడవచ్చిర్రు, నీకు ఇల్లు నచ్చలేదే అనవ్వా, నువ్వు చెల్లెళ్ళ సిలకల్ల వీరవ్వా, నువ్వు.
కొత్తిల్లు కట్టుకున్నవానే అవ్వా. ఓ బిడ్డలార మీ తల్లి లేదా అని మీరు నాతో చూడబోకు. ఓ బిడ్డలారా గంగా ఓ శివలింగ,
అయ్యో బాల బలి బాలి బాలి
గంగా ఓ శివలింగ, గంగతరు వచ్చింది రంగ, ఎండల్ల వానల్ల బండి గజ్జల్ల బండి మీద మీ తల్లి వీరవ్వ, అయ్యో ఆ తల్లి వెళ్ళిపోగా, అయ్యో బండి గడ్డ వచ్చనా ఏ బిడ్డ సుకునవ్వ, అల్లుడు చల్మారెడ్డి బండి గడ్డ వచ్చనా ఆ బిడ్డ సత్యవ్వ, అల్లుడు వీరారెడ్డి ఆ బిడ్డ భాగ్యలక్ష్మి, అల్లుడు సీతారామరెడ్డి బండి గడ్డ వచ్చనా మనవరాలు శ్రీలత, మనవాడు రాధాకృష్ణరెడ్డి బండి గడ్డ వచ్చనా మనవరాలు మంగవ్వ, మనవాడు రాకేశు రెడ్డి బండి గడ్డ వచ్చనా. అయ్యో నా బిడ్డో నా బిడ్డ కనకవ్వ, అల్లుడ మోహను రెడ్డి నేనల్లి పోత ఉన్నా, నా బిడ్డ సత్యవ్వ, అల్లుడ రాజిరెడ్డి, మనవరాల కీర్తవ్వ, మనవడ తరుణ్ తేజ, ఇయ్య నేనల్లి పోత ఉన్నా, మా అమ్మ లేదు అని నాతో చూడవకు, నేను వట్టిగా పోతలేను, అడగట్టి పేడగట్టి పేడల్ల వంటబెట్టి నలుగురు ఎత్తుకొని పది మంది మొత్తుకుంటా కోటింటి కొత్తతోటి సాగింటి బట్టతోటి మదింటి డప్పుతోటి తాయన డప్పుల్లరా, అయ్య సొన్నాయి సప్పుల్లరా, అయ్య నన్ను సాగ నప్పినారా, అయ్య నన్నెల్ల కొట్టినారా, మూడు బద్దల కాడ మన కింద దించినారా, నా చెవుల్లో నోరు పెట్టి ఓ అమ్మ వీరమ్మ అని మీరన్న పిలిచినారా, అని ఓ అమ్మ వీరమ్మ అని మీరన్న పిలిచినారా, మీరు పిలిచిన పిలుపులు బిడ్డు అయ్యో నాకన్నా అందలేదు, ఇయ్య పిలిచిన పిలుపులు అల్లుడా నాకన్నా అందలేదు, నేనెళ్ళిపోతా ఉన్నా. అయ్యో నా బిడ్డ నేనెళ్ళిపోతా ఉన్నా, తెల్లవార పొద్దుకే ఇంటికి పన్నెండు రోజులన్న గడిచిన నా పేరు మార్చినారా, నా పండు కొడిసినాది. అయ్య మూడు బతుల కాడ నన్ను కింద దించినారా, నా చెవుల్లో నోరు పెట్టి ఓయమ్మ వీరమ్మ అని మీరన్న పిలిచినారా, అయ్య నా నోట్ల నోరు పెట్టి ఓ తల్లి వీరమ్మ అని మీరన్న పిలిచినారా. మీరు పిలిచిన పిలుపులు బిడ్డ అయ్య నాకన్నా అందలేదు, పిలిచిన పిలుపులు వాళ్ళు నాకన్నా అందలేదు. ముడుముళ్ళ జాగలోన మురిసిల్లు కట్టినాను, నా బాకి తీరినాది. అయ్యో మనవరాళ్ళు, అయ్యో నా మనవరాలా, నేనెళ్ళిపోతా ఉన్నా ఊరికి ఉత్తరాన ఊరన్న మర్రి కింద, అయ్యో ముడుముళ్ళ జాగలోన అయ్యో ముడిసిల్లు కట్టినాను, నా బాకి తీరినాది, నా బండి కొలిసినాది. అయ్యో నా బిడ్డ ఇక నేనెళ్ళిపోతా ఉన్నా, నేను కాకినాడ నుండి కాకినాడ వస్తే మా తల్లి వీరవ్వ మా ఇంటికి వచ్చిందని మీ చేతి అన్నమైనా అయ్యో నాకన్నా పెట్టరాదు, నేనెళ్ళిపోతా ఉన్నా.
అయ్యో బాల బలి బాలి బాలి.
ఆత్మగల్లా కన్న తల్లి పెండ్యాల వీరమ్మ గారి పేరు మీద బిడ్డలు వల్లుళ్ళు మరి మనవలు మనవరళ్ళు వీళ్ళందరూ ఏకాస్తులాయి. మరి తింటే పేరుంటదా, తాగితే పేరుంటదా? ఇరవై ఆరు ఆటలు కోసుకొని విందు భోజనం చేసినని మా ఇంటి ముంగడ ఇట్లా పది మంది కూర్చోరా అని ఆ కన్న తల్లి వీరవ్వ గారి పేరు మీద రామనామ స్మరణ జరుపుతున్నారు. వీళ్ళందరికీ ముట్టింది ముత్యం కావాలి, పట్టింది పౌడం కావాలి, మట్టి ముడితే బంగారము కావాలి. తోవల మల్లయ్య తోడై ఉండాలి, దారుల మల్లయ్య దాయిపోయి ఉండాలి. ఆ కన్న తల్లి వీరమ్మ గారి జీవి ఆ శ్రీమన్నారాయణ ప్రాణాల కాడ అమరజ్యోతై వెలగాలరా నా కన్న కొడుకా. వెళ్ళిపోతివి వీరవ్వ. ఓ మనవడా పరశురాము, నా మనవడా పరశన్న, నేను వెళ్ళిపోతున్నాను. నా మనవడా, నా మనవరాల విమలవ్వ, మీ అమ్మ వీరమ్మ లేదు అని అర్ధరాత్రి వేళ మీకు నేను గుర్తుకొచ్చినాను బిడ్డ. మనవడా పరశన్న, నేను పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా మనవాడా పరశన్న, నాతో అదుడకు మనవరాల విమలవ్వ.
పోతున్నా పోతున్నా నేనెళ్ళిపోతున్నా నేనెళ్ళిపోతున్నా మనవాడ పరిచన్న, నా తొవ్వ చూడకు మనవరాల విమలవ్వ.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా మనవాడ పరచన్నా నాతో వాదుడా ఓకు మనవరాల విమలవ్వ.
పోతున్నా పోతున్నా నేనెళ్ళిపోతున్నా నేనెళ్ళిపోతున్నా మనవాడ పరిచన్న, నా తొవ్వ చూడకు మనవరాల విమలవ్వ.
గుల్లలాంటి గుల్లల్లా కోటివైన గుల్లల్లా ఏ గుడలా ఉన్నావే ఓయమ్మ వీరమ్మ, గుల్ల దేవతవైనావా మా అమ్మ వీరమ్మ.
గుల్లలాంటి గుల్లల్లో కోటి వేల గుల్లల్లో ఏ గుడిలో ఉన్నావే మాయమ్మ వీరవ్వ, గుళ్ళ దేవతమైనావా మాయమ్మ వీరవ్వ.
ఓ అమ్మ వీరమ్మ, నువ్వు లేని మన ఇల్లు ఇల్లు చిన్న పోయింది, నువ్వు లేని మన వాడ వాడ చిన్న పోయింది. ఈడికి పన్నెండు రోజులన్నా గడిచేనా నీ మాట వినిపియది, నీ ముఖమన్నా కనిపియది. ఎక్కడెళ్ళి పోతివే మా అమ్మ వీరమ్మ, మల్లన్నాడస్తావే మా అమ్మ వీరమ్మ.
పోతున్నా పోతున్నా నేనెళ్ళిపోతున్నా నేనెళ్ళిపోతున్నా మనవాడ పరిచన్న, నా తొవ్వ చూడకు మనవరాల విమలవ్వ.
పూలాంటి పువ్వుల్లా కొడివైల పువ్వుల్లా ఏ పువ్వై పూసినవే మా అమ్మ వీరమ్మ, ఏ పూజ కందినవే మా అమ్మ వీరమ్మ.
పువ్వులాంటి పువ్వుల్లో కోటి వేల పువ్వుల్లో ఏ పువ్వై పూసినవే మాయమ్మ వీరవ్వ, ఏ పూజ కందినవే మాయమ్మ వీరవ్వ.
ఓ అమ్మ వీరమ్మ, ఎక్కడెళ్ళిపోతుంది అమ్మో, ఏ రజాలు పోతుంది నా మనవడా పరిచన్న, నా మనవరాల విమలవ్వ నేను వెళ్ళిపోతున్ననే బిడ్డ. అల్లల్లే నిరల్లు వల్ల నేరల్లు వల్ల నేరల్లు ఏదంటే వీరమ్మ ఏడగాని రాదు వల్ల నేరల్లు. శివ శివ నాది శివలోకమెళ్ళి అల్లల్లా నేరల్లు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.